హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఈ మాసం మాఘమాసం, మాఘస్నానం మహోత్కృష్టం. మాఘమాసం వచ్చింది. ఒక్కో మాసానికి ఒక్కో ఉత్కృష్టత ఉన్నట్టే ఈ మాసంలో నదీ స్నానం ఎంతో పుణ్యప్రదం. దానిని తెలిపే పద్మపురాణ అంతర్గతమైన కథ ఒకటి ఉంది. సో కథ తెలుసుకుందాం. ఈరోజు ఈ మాఘమాస స్నానానికి ఉన్న ఆంతర్యము, అలాగే ఆ మాఘమాస స్నానాన్ని వల్ల మనకి వచ్చే మహత్యము ఏంటనేది ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ఎప్పట్లాగే నాదొక చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని చివరి వరకు చూసి వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. భృగు మహర్షి ఒకానొక సమయంలో వింధ్యా పర్వత ప్రాంతంలో తపస్సు చేసుకుంటూ ఉండగా అక్కడ కరువు వచ్చింది. దానితో కైలాస పర్వత ప్రాంతంలోని మణికూట పర్వతానికి వెళ్ళి ఆశ్రమం నిర్మించుకొని అక్కడ తపస్సు చేయాలని ఆరంభించాడు. ఒకరోజు ఆయన దగ్గరకు శార్దూల ముఖాకృతి గల ఒక వ్యక్తి వచ్చాడు. అతనితో పాటు జగదేక సుందరి అయిన స్త్రీ కూడా ఉంది. ఆ వ్యక్తి ఈయన దగ్గరికి వచ్చి, మహర్షి, నేను సుముఖుడనే విద్యాధరుడను. ఈమె నా ధర్మపత్ని. మేము పైలోకాలకు వెళ్ళి వస్తుండగా నాకు ఈ రూపం వచ్చింది. ఇలా ఎందుకు జరిగిందో నాకు తెలియదు. ఈ వికార రూపు పోవడానికి తరుణోపాయాన్ని చెప్పాలని ప్రార్థించాడు. భృగు మహర్షి దివ్య దృష్టితో ఏం జరిగిందో చూసి, ఓయి విద్యాధర, నీవు కృతయుగంలో ఏకాదశి రోజున పూర్తిగా ఉపవాసం ఉన్నావు. ద్వాదశి రోజున స్నానం చేసి పారాయణ చేయవలసి ఉండగా నీవు తైలంతో అభ్యంగన స్నానం చేశావు. ఆ దోషం నిన్ను వెంటాడుతూ వచ్చింది. దాని ఫలితమే ఈ వికృతాకృతి అని చెప్పాడు. ఎవరికైనా జన్మ జన్మాంతరాలలో చేసిన ఏ చిన్న పాపమైనా దాని ఫలం అనుభవించక తప్పదు. అది ఏ సమయంలో ఫలితం చూపుతుందో కూడా చెప్పలేము అన్నాడు. ఇది విన్న విద్యాధరుడు తనకు ఆ పాపం పోయే మార్గం తెలపమని కోరాడు. మాఘమాసంలో నదీ స్నానం చేస్తే నీకు ఈ వికృత రూపు పోతుందని భృగు మహర్షి అతనికి చెప్పాడు. విద్యాధరుడు ఆ విధంగానే మాఘమాసంలో నదీ స్నానం చేసి పూర్వరూపాన్ని పొంది భార్యతో సంతోషంగా వెళ్ళాడు. మాఘమాసం పాపాలను తొలగించడంలో అంతటి శక్తి కలిగిందని ఆ కథ సారాంశం. ఈ భృగు మహర్షి పేరు మీద మహిమాన్వితమైన ఒక తీర్థం కూడా ఉంది. మహర్షి చాలా కాలం వింధ్యా పర్వత ప్రాంతాలలో శివుని గురించి తపస్సు చేశాడు. అయితే ఎంతకు శివుడు ప్రత్యక్షం కాకపోవడంతో తీవ్ర తపస్సు ప్రారంభించాడు. నిశ్చలంగా ఉండి తపస్సు చేస్తుండడంతో అతని శరీరం చుట్టూ పుట్టలు పెరిగాయి. అతనిని అనుగ్రహించమని పార్వతీదేవి కోరడంతో శివుడు వృషభ రూపంలో వెళ్ళి అతని శరీరంపై పుట్టను తొలగించాడు. అంటే ఎద్దు రూపంలో వెళ్ళి తన కొమ్ములతో భృగు మహర్షి తన శరీరంపై ఉన్న పుట్టని మొత్తాన్ని తొలగించాడు.
పుట్ట తొలగించే క్రమంలో భృగువుకు తపోభంగమైంది. దానితో ఆయన తన తపస్సుకు భంగం కలిగించిన ఎద్దుపై ఆగ్రహించాడు. ఇంతలో శివుడు తన అసలు రూపంతో ప్రత్యక్షమై భృగు మహర్షి ఏమి వరం కావాలో కోరుకోమన్నాడు. దానికి ఋషి మానవుల పాపాలు పోగొట్టే ఒక తీర్థాన్ని తాను తపస్సు చేసిన చోటే ఏర్పాటు చేయాలని, దానికి తన తపస్సు చేసిన ప్రదేశం గనుక భృగు తీర్థమని నామకరణం చేయమని కోరాడు. అయితే ఈ తీర్థంలో స్నానం చేసిన వారికే కాక దాని ప్రశస్తి విన్నవారి పాపాలు కూడా తొలగుతాయని శివుడు వరమించాడు. భృగు మహర్షికి చెందినదే ఒక విచిత్రమైన కథ ఉంది. ఒక పురుషుడు పిల్లవానికి జన్మించిన కథ అది. 100 అశ్వమేధ యాగాలు చేసి కీర్తి ప్రతిష్టలు పుణ్యఫలం సంపాదించిన వాడు మహారాజు యవనాశ్వుడు. అతను ఇక్ష్వాక వంశుడు, ధర్మపాలన చేసినవాడు. అయితే అతనికి సంతానం కలగకపోవడంతో భృగు మహర్షిని ఆశ్రయించి సేవించి ఆయన సలహాపై పుత్రకామేష్టి యాగం చేశాడు. చివరిగా పుత్రోత్పత్తికి తాగవలసిన మంత్రజలాన్ని భృగు మహర్షి ఇచ్చాడు. దానిని మర్నాడు అతని భార్య చేత తాగించాలని తెలిపాడు. రాజు ఆ మంత్రజలాన్ని ఋత్విక్కులకు ఇచ్చి దానిని జాగ్రత్త చేయమని కోరాడు. కాగా రాత్రివేళ యాగశాల సమీపంలోనే నిద్రిస్తున్న యవ్వనాశ్వునికి దాహం వేసింది. నిద్రకళ్ళతో ఉన్న అతను నీటి కోసం వెతికి పొరపాటున మంత్రజలం ఉన్న కుండలోని నీటిని త్రాగాడు. వివిధ యాగ సంబరాలతో ఉన్న దాని రుచి చూసి తన భార్య కోసం ఉద్దేశించిన మంత్రజలమని గ్రహించాడు. వెంటనే భృగు మహర్షికి విషయం తెలిసాడు. ఆ జలం పుత్రప్రాప్తికై ఉద్దేశించినది గనుక దానిని తాగిన యవ్వనాసునికి పుత్రుడు కలుగుతాడని ఆయన చెప్పారు. అయితే పుట్టబోయే బిడ్డ మేధావి అవుతాడని, వంశాభివృద్ధి చేస్తాడని ఆశీర్వదించాడు. అతనికి జన్మించిన వాడే మాంధాత. ఈ మాంధాత గొప్ప పుణ్యకార్యాలు చేసి కీర్తి గావించి షట్చక్రవర్తులలో ఒకనిగా పేరు పొందాడు. సో ఇదండి ఆ భృగు మహర్షి కథ, అలాగే మాఘస్నానం యొక్క మహిమ. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నాతో పాటు మీరు కూడా ఈ మాఘమాసంలో ఎక్కడ స్నానం చేశారు, నదీ స్నానము, నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేస్తారని, అలాగే వీడియోని ఇక్కడి వరకు చూసినందుకు చాలా thanks. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Thanks for watching.